Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ జూన్ thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ చేసిన తప్పు వల్ల ఆస్తి అంతా కోల్పోయారు కదా, అండ్ అలాగే ఇంటిని కూడా కోల్పోయే సమయంలో అవని వచ్చి వాళ్ళ మామయ్య గారు వచ్చి అవని పేరు మీద ఉందని చెప్తారనమాట. ఆ కోపం ఇంటి ఇంటి ఇల్లు అవని పేరు మీద ఉందన్న కోపంతో అక్షయ్ అయితే వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నమ్మని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. ఇంటికి నేనే మహారాణి నేనే మహారాణి అని చెప్పి రెండో కోళ్ళు మూడో కోళ్ళు ఇద్దరు కలిసి అక్షయ్ గదిలో ఉండటానికి ప్లాన్ చేసుకొని కొట్టుకుంటారనమాట. ఇంకా వాళ్ళ భర్తలేమో గదికి తాళం వేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అక్షయ్కి అవని వాళ్ళ ఆస్తి గురించి జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటుంది అనమాట. అప్పుడే కమల్ ఫోన్ చేసి ఫోన్ చేయడంతో అవనికి అసలు విషయం తెలియకపోవడంతో కమల్ని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. మీ అన్నయ్యని మీ అమ్మని మీరే నువ్వే ఓదార్చాలని చెప్తుంది అనమాట. ఈ సమస్యలు బాధలు శాశ్వతంగా ఉండవు అని చెప్పండి కన్నయ్య. మీ అన్నయ్యకి మీ అత్తయ్య గారికి మీరే తోడుగా ఉండాలి. మీ అన్నయ్యకి అత్తయ్య మీ అన్నయ్యకి అమ్మ బామ్మగారికి నువ్వే చెప్పాలి. నువ్వు కమల్ ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళ దగ్గర ఉండండి అని చెప్తుంది అనమాట. దాంతో కమల్ ఏడుస్తూ ఉంటాడు. వదినా అంటాడు ఏడుస్తూ. ఏమైంది కమల్, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది అవని. నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు వదినా, కానీ చెప్పక తప్పడం లేదు. అన్నయ్య బామ్మ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయారు వదినా అని బాగా ఏడుస్తాడు అనమాట కమల్. ఇంకా దాంతో శ్రీకర్ ఫోన్ తీసుకుని, అవును వదిన, అవని పేరు మీద ఉన్న ఇంట్లో మేము ఉండలేమని చెప్పి వెళ్ళిపోయారు వదిన, ఆపడానికి ఎంత ప్రయత్నించినా వాళ్ళు వినలేదు వదిన అని జరిగింది మొత్తం చెప్తాడు. వయసులో పెద్దవాళ్ళు, మేము తప్పు చేస్తే సరిదిద్దాల్సిన వాళ్ళు ఇలా చేస్తే ఎలా వదినా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా నాకు తెలియడం లేదు, ఏం చేయాలో తెలియడం లేదని ఏడుస్తూ ఉంటాడు కమల్. ఇక దాంతో అవని మీరు వెళ్ళి వెతుకుతూ ఉండండి, నేను వస్తున్నానని ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది అనమాట అవని. ఇక వెనకాల అవని అలా ఏడుస్తూ మాట్లాడటం వెనకాల వాళ్ళ మరదలు వాళ్ళ మామయ్య గారు అందరూ వింటారనమాట. వచ్చి ఏంటమ్మా ఏమైంది అంటే అత్తయ్య గారు బామ్మ మా ఈయన ఇంట్లోంచి వెళ్ళిపోయారంట మామయ్య గారు అని చెప్తుందనమాట. అప్పుడు ఎందుకు వీళ్ళకి పంతాలతోనే బతుకుతున్నారు కానీ వీళ్ళకి పట్టుదల బంధాలు అవసరం లేదు, తింటే కానీ రుచి దిగితే కానీ లోతు తెలియదు అంటారు, వెళ్తే వెళ్ళనియండి వాళ్ళకే బుద్ధి వస్తుందని అంటాడు అనమాట రాజేంద్ర ప్రసాద్ గారు. ఆ మాటతో అవని ఏంటి మామయ్య గారు మీరు కూడా వాళ్ళలాగే ఆవేశపడతారేంటి, మన వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఆలోచించరేంటి, నేను వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో వెతికి తీసుకొస్తా అంటూ బయలుదేరుతుంది అనమాట మన అవని. ఇంకా భరత్ ప్రణతిలు కూడా మేము కూడా చూసొస్తామని వెళ్తారు. సరే మేము కూడా వెతుకుతామంటే జంటగా వెళ్తారనమాట. ఇక అక్షయ్ వాళ్ళ అమ్మ నాన్నమ్మలు తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళకి చూపించి, ఇదేనమ్మా నా ఫ్రెండ్ ఇల్లు, నాకు ఉద్యోగం దొరికే వరకు మనం ఇక్కడే ఉందాం, ఉద్యోగం వచ్చాక ఏదైనా మంచి ఫ్లాట్కి షిఫ్ట్ అవుదాం అని అంటాడనమాట. అయితే లోపలికి వెళ్ళడానికి అక్షయ్ వాళ్ళ అమ్మగారు నాన్నమ్మగారు ఆలోచిస్తారనమాట. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అంటే అక్షయ్ అంటే ఒక పూటకో ఒక రోజుకో అయితే పర్లేదు కానీ మనం ఎప్పుడు వెళ్తామో తెలియదు, అలాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని అంటుంది అనమాట. దాంతో అక్షయ్ అమ్మ నువ్వు అలాంటివేం ఆలోచించుకు, నేను పరిస్థితి చెప్పాను, వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అమ్మ, ఏమీ అనుకోడు, మనం వెళ్ళకపోతేనే ఫీల్ అవుతాడు, ఏం ఆలోచించకుండా పదండి అని అంటాడు అనమాట అక్షయ్. ఇంకా అక్షయ్ ఫ్రెండ్ భాస్కర్ మీ పరిస్థితి డోర్ కొట్టంగానే తీసి చూసి వాళ్ళని భాస్కర్ మీ పరిస్థితి నాకు అర్థమైంది, టీవీలో మీ గురించి చూశాను, మీరు లోపలికి రండి, ముందు లోపలికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని లోపలికి తీసుకొస్తాడనమాట. ఇంకా అప్పుడే వాళ్ళ భార్య కళ్యాణి అని పిలుస్తాడనమాట. పిలిచి ఏంటండి వీళ్ళు లగేజ్తో వచ్చారు అంటుందన్నమాట. ఇంక నుంచి వీళ్ళు మనతోనే ఉంటారు, అక్షయ్ నీకు తెలుసు కదా వాళ్ళ అమ్మగారు అత్తయ్య గారు అని కళ్యాణికి పరిచయం చేస్తాడు. బాగున్నావమ్మా అని శారద అడగడంతో బాగానే ఉన్నావులే, కానీ ఏంటండి ఇది వీళ్ళని పరిచయం చేయడానికి తీసుకొచ్చారేమో అనుకున్నాను కానీ లగేజ్తో వచ్చారేంటి అని అడుగుతుంది అనమాట. అవన్నీ నీకు తర్వాత చెప్తాను, వీళ్ళు కొన్ని రోజులు మనతోనే ఉంటారని భాస్కర్ అంటాడు. ఆ మాటతో కళ్యాణి ఏంటి ఉండడానికి వచ్చారా అంటూ వాళ్ళ వైపు అసహ్యంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఆ భాస్కర్ ఏం చెప్తాడంటే నా భార్య మూడు సరిగా లేదండి, ఏమీ అనుకోవద్దు, మీరు ముందు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని వాళ్ళని లోపలికి పిలుస్తాడనమాట భాస్కర్. ఇంక ఇటుపక్క ఇద్దరు కోడళ్ళేమో అవనీని బయటికి గెంటేసాం, ఇప్పుడు వీళ్ళు కూడా పోయారు, ఈ రోజు నుంచి ఇంటికి యువరాణి నేనే అంటూ సంబరపడిపోతుంది పల్లవి. ఇటుపక్క శ్రేయ ఈ రాజ్భవనం లాంటి ఇంటికి నేనే పెద్ద కోడల్ని అడిగేవాళ్ళు లేరు, ఆపేవాళ్ళు లేరు, పెత్తనం అంతా నాదే, ఇంటికి మహారాణి నేనే అంటూ పొంగిపోతూ ఉంటుందన్నమాట. ఆనందంలో వెళ్ళి పల్లవిని గుద్దేస్తుంది శ్రేయ. ఏంటి శ్రేయ కళ్ళు కనిపించడం లేదా అని అడుగుతుందన్నమాట పల్లవి. నాకు కనిపించకపోతే నీకైనా కనిపించాలి కదా అని అంటుంది శ్రేయ. ఏంటి పొగరు చూపిస్తున్నాను పల్లవి అనడంతో, నీకున్నప్పుడు నాకు లేకపోతే ఏం బాగుంటుంది, ఇంటి పెద్ద కోడలిగా ఏదైనా నీకంటే నాకు ఎక్కువ ఉండాలని అంటుంది అనమాట శ్రేయ. అంటే పెద్దవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఇంటి పెత్తనం నీదని అనుకుంటున్నావా అని అంటుంది అనమాట పల్లవి. అనుకోవడం ఏంటి, పెత్తనం నాదే అని అంటుంది శ్రేయ. అది జరగని పని, నీ వరకు నువ్వు ఆశపడతావు అంతే, కానీ నేనైతే ఆశపట్టాలు ఉండవు, తీసుకోవడాలు లాక్కోవడాలే, కోరుకున్న సొంతం చేసుకునే తీరుతానని అంటుందన్నమాట పల్లవి. అది ఇంతకు ముందు కానీ ఇప్పుడు కుదరదని అంటే శ్రేయ. నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని పల్లవి అంటుంది. నువ్వేదైనా అనుకో అంటుంది శ్రేయ. ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు ఫస్ట్ పల్లవి లగేజ్ తీసుకొని అవని గదికి వెళ్తుందనమాట. నాదంటే తర్వాత ఆ శ్రేయ కూడా తీసుకొని వెళ్ళి ఈ గది నాదని, ఈ గది అందరికంటే పెద్దగా ఉంది, నేను ఇందులో ఉంటాను అంటుంది. నువ్వెందుకు లగేజ్ తీసుకొని వచ్చావు, నువ్వెందుకు తీసుకొని వచ్చావు అని ఇద్దరు కొట్టుకుంటారనమాట. ఇంతలో శ్రీకర్ కమల్ వచ్చి అసలు అన్నయ్య అమ్మ వాళ్ళు వెళ్ళి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే వాటాలు వేసుకుంటున్నారా, అసలు అయినా ఇది మా అన్నయ్య వాళ్ళ వదినల గది, దీన్నే మాదంటే మాదని పోట్లాడేసుకుని కిచెన్లోకి వెళ్ళి స్పూన్లు గిన్నెలు కూడా పంచుకోండి అని కమల్ అంటాడు అనమాట. ఇంటిని కూడా వాటాలు వేసేటట్టున్నారే, అత్తయ్య బామ్మగారు వెళ్ళిపోయారనే బాధ లేదు మీకు అని అంటాడు కమల్ శ్రీకర్. ఆ మాటతో పల్లవి యాక్షన్ డ్రామా మొదలు పెడుతుంది. బాధ లేకుండా ఎలా ఉంటుంది బావ, ఉందని బయటికి చూపించ, అదేమైనా డ్రెస్ ఉందని బయటికి చూపించడానికి అని అంటుంది పల్లవి. అబ్బబ్బా ఏం డైలాగ్ కొట్టావే, మీ బాధని బయటికి చూపించలేవు కాబట్టి ఇలా గదులు పంచుకుంటున్నారా, ముందు మీ బ్యాగులు తీసుకొని మీ బయటికి పోండి, ఈ గదికి తాళం వేయాలని అంటాడు కమల్. అదేంటి తాళం వేయడం ఏంటని పల్లవి అంటే, ఇది మా అన్నయ్య వదినల గది, వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇది వాళ్ళదే, వాళ్ళ గదిని ఆక్రమించాలని చూస్తే తాళం మీ నోటికి కూడా వేస్తా పోండి బయటికి అని గట్టిగా ఇద్దరు పెళ్ళాలని బయటికి ఎంటేసి ఆ గదికి తాళం వేస్తారనమాట శ్రీకర్ కమల్.
ఇంకా తాళం వేసేసి బయటికి వెళ్ళి వెతుకుతారనమాట. శ్రీకర్ కమల్ ఒకవైపు, అవని ఒకవైపు, భరత్ ప్రణతీలు ఇంకోవైపు, అక్షయ్ శారదల కోసం గాలిస్తూ ఉంటారు. అన్నయ్యకి ఒకవేళ అన్నయ్య సిటీ వదిలి వెళ్ళి పెట్టుంటాడా అని శ్రీకర్ అంటాడు. ఎందుకు వెళ్తాడు అన్నయ్య, అన్నయ్యకి ఆరాధ్య అంటే ప్రాణం కాబట్టి ఇక్కడే ఉంటే ఎక్కడెక్కడ ఉంటాడు, దూరంగా అయితే వెళ్ళడని కమల్ శ్రీకర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళు వాళ్ళు ఎక్కడ దొరికిన చోటల్లా కనపడి వెతుకు అందరినీ అడుగుతుంటారు. ఫోన్లో ఫోటోలు చూపి వీళ్ళు కనిపించారా వీళ్ళు కనిపించారా అని. ఇటు పక్క అవని కూడా ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా అవని కనిపిస్తుంది అనమాట ఈ బ్రదర్స్కి. కనిపించిన తర్వాత ఎంత వెతికినా అన్నయ్య జాడ తెలియడం లేదు వదినా అని కమల్ అంటే, మీ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఇల్లు నీకు తెలుసా అని అడుగుతుంది అనమాట అవని. ఆ ముగ్గురు నలుగురు ఉన్నారు వదిన, వాళ్ళలో భాస్కర్ బాగా క్లోజ్, వాళ్ళ ఇంటికి ఏమైనా వెళ్ళాడేమో చూద్దామా అని అంటాడు కమల్. ఇంకా సరే అని ముగ్గురు ఆటో ఎక్కి సరే వాళ్ళ ఇల్లు నీకు తెలుసా అని అవని అంటే ఒకసారి చూశాను అంటాడు. దాంతో ముగ్గురు కలిసి ఆటో ఎక్కి భాస్కర్ ఉన్న అక్షయ్ భాస్కర్ ఉన్న ఇంటికి వెళ్ళిపోతారనమాట. మొత్తానికి ఇంటి అడ్రస్ కనుక్కొని ఆ ఇంట్లో డోర్ తీయగానే బయటకు అవని గారు అక్షయ్ గారు అవని గారు కమల్ బ్రదర్స్ బాగున్నారని భాస్కర్ అడుగుతాడు అనమాట. ఇంకా అవనిని చూడగానే వాళ్ళ కోపంతో ఊగిపోతాడనమాట. ఇంకా అవని చూడగానే అక్షయ్ అండ్ వాళ్ళ అత్తయ్య గారు వీళ్ళంతా కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇంట్లో పార్వతి కూడా ఇంతలో పార్వతి కూడా వస్తుంది. భాస్కర్ కళ్యాణిని పరిచయం చేస్తాడు. ఇందాక అక్షయ్ గారి భార్య అవని అని చెప్తాడండి. ఏంటండి వీళ్ళతో పాటు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారా, ఇది ఇల్లు అండి, హాస్టల్ హోటల్ కాదని గుర్తుపెట్టుకోండి అని అంటుంది అనమాట కళ్యాణి. హాస్టల్ కాదండి, అవునండి మేము ఇక్కడ ఉండటానికి రాలేదు అని అవని అంటే సంతోషం అని మూతి తిప్పుకుంటుంది అనమాట కళ్యాణి. ఇంకా మన ఇంకా వెళ్ళి వాళ్ళ ఆయనతో మాట్లాడుతుంది. ఏంటండి మీరు ఇలా చేశారు, మన ఇల్లు ఉండగా ఇక్కడ ఉండటం ఏంటి అత్తయ్య, ఏంటి అత్తయ్య మీరు మన ఇంట్లోనే సంతోషంగా ఉండమని చెప్పాను కదా, ధైర్యంగా చెప్పాల్సిన మీరే ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా చేయడం ఏంటి, ఇది అంత అసలైనా మీరు ఎక్కడికో బయట నుంచి బయటకు వచ్చి ఎక్కడో ఉంటే ఇది అంత పరువు తక్కువ పని అని అసలు ఒకసారైనా ఆలోచించారా అని అక్షయ్ అంటుందన్నమాట. ఇంకా ఇక్కడితో సీరియల్ అయిపోయిన తర్వాత అక్షయ్ అవని తిడతాడు, అది యాజ్ యూజువల్ ఉంటుంది కదా. ఇంక ఇక్కడితో సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆ అవని శ్రీకర్ని ఆ పల్లవి గురించి తెలుసుకోమని పంపిస్తుంది అనమాట. శ్రీకర్ వెళ్ళి పల్లవితో జాగ్రత్తగా ఉండు, పల్లవి స్కెచ్ని తెలుసుకుంటాడు. మరి చూద్దాం పల్లవి ఇప్పుడైనా దొరికిపోతుందా లేదంటే ఇప్పుడు కూడా తప్పించుకుంటుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.